పుష్ప నయా రికార్డ్. ఆ బిడ్డ మీద ఒక చిన్న గీత పడాలా, గంగమ్మ తల్లి జాతరలో యాటను నరికినట్లు ఒక్కొక్కడిని రప్పరప్ప నరుకుతా అంటూ క్లైమాక్స్లో విలన్కు వార్నింగ్ ఇస్తాడు పుష్పరాజ్. pushpa 2 చిత్రంలో హీరో చెప్పిన బోలెడన్ని పవర్ఫుల్ డైలాగ్స్లో ఇదొకటి. సేమ్ ఇక్కడ పేర్కొన్న డైలాగ్నే రప్ప రప్ప అంటూ ఇప్పటి వరకు ఉన్న రికార్డులను చెరిపేసి సరికొత్త రికార్డులను సృష్టించాడు అల్లు అర్జున్.
Wild fire.
ఇప్పటి వరకు ఏ భారతీయ సినిమా సాధించిన విధంగా తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 294 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో కొత్త రికార్డులు క్రియేట్ చేసింది. మరి అల్లు అర్జున్, రష్మిక జోడీగా నటించిన ఈ చిత్రానికి సుకుమార్ దర్శకత్వం వహించగా శ్రీలీల ప్రత్యేక పాటలో కనిపించింది.
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
సుకుమార్ రైటింగ్స్ తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ నవీన్ రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా గురువారం డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది.
గువ్వ పిట్టలాగా వానకు తడిసి బిక్కుమంటూ రెక్కలు ముడిసి వణుకుతూ ఉంటే.
డిసెంబర్ 4 రాత్రి 9:30 నుంచి ప్రారంభమైన ప్రీమియర్స్ కి అనూహ్యమైన స్పందన వచ్చింది. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ, బెంగాలీ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా 12,500 తెరలపై విడుదలైంది. భారతీయ సినీ చరిత్రలో ఏ సినిమా సాధించిన విధంగా మొదటి రోజు 294 కోట్ల ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించినట్లు మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించారు. ఇక ఇండియాలో ఇప్పటి వరకు మొదటి రోజు భారీ వసూళ్లు సాధించిన చిత్రాల్లో ఆర్ఆర్ఆర్ 2022లో 233 కోట్ల గ్రాస్తో ప్రథమ స్థానంలో ఉంది. ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా నటించిన ఈ చిత్రానికి రాజమౌళి దర్శకత్వం వహించారు. అయితే 294 కోట్ల గ్రాస్ వసూళ్లతో ఆర్ఆర్ఆర్ రికార్డు బ్రేక్ చేసింది పుష్ప.
ఎవడు వాడు? డబ్బంటే లెక్కలేదు.
అదేవిధంగా నైజాంలోనూ రికార్డులను తిరగరాసింది. ఇప్పటి వరకు మొదటి రోజు వసూళ్లలో 23 కోట్ల గ్రాస్తో ఆర్ఆర్ఆర్ మొదటి స్థానంలో ఉండగా 30 కోట్ల గ్రాస్ వసూళ్లతో సరికొత్త రికార్డును సృష్టించింది పుష్ప. హిందీలోనూ తొలి రోజు 72 కోట్ల నెట్ వసూళ్లతో pushpa 2 రికార్డు సృష్టించింది. ఈ విషయాన్ని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అటు బాలీవుడ్లో కూడా ఇప్పటి వరకు మొదటి రోజు అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా షారుఖ్ ఖాన్ జవాన్ 85.5 కోట్లతో మొదటి స్థానంలో ఉంది. ఇప్పుడు pushpa 2 72 కోట్ల వసూళ్లతో జవాన్ని రెండో స్థానానికి పరిమితం చేసింది.
ఇంటర్నేషనల్.
హిందీలో షారుఖ్, ఆమీర్, సల్మాన్ ఖాన్ వంటి స్టార్లకు కూడా సాధ్యం కాని రికార్డులను అల్లు అర్జున్ క్రియేట్ చేశారు. మరోవైపు పుష్ప the rise 2021లో వచ్చిన తొలి భాగంలో తన అద్భుతమైన నటనకు గాను జాతీయ అవార్డు అందుకున్నారు అల్లు అర్జున్.
Iconic role certainly deserves another round of applause.
Cinema block buster కావడం, జాతీయ అవార్డు రావడంతో ఉత్తరాదిలోనూ అల్లు అర్జున్కు స్టార్డమ్, ఫ్యాన్ బేస్ పెరిగిపోయాయి.
ఈ కారణంగానే హిందీలో పుష్ప 2కి భారీ ఓపెనింగ్స్ వచ్చాయని ట్రేడ్ విశ్లేషకులు అంటున్నారు. మరి రానున్న రోజుల్లో రప్ప రప్ప అంటూ pushpa 2 ఇంకెన్ని రికార్డులు సాధిస్తుందో చూడాలి.